హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నా. ఇక ఎండుమిరపకాయలు, కల్జామాకు, ఉల్లిగడ్డ, ఇక పెసరపప్పు, ఇక జీలకర్ర, ఆవాలు, ఇక రవ్వ. ఇక గిన్నె పెట్టి ఇక పావడి నూనె, ఆవాలు, జీలకర్ర వేస్తున్నా. ఎండుమిరపకాయలు మూడు, ఇక కల్జామాకు, పెసరపప్పు అన్నీ గోలినాక ఇక ఒక గ్లాసు రవ్వకు ఇక 3 గ్లాసుల నీళ్ళు, తగినంత ఉప్పు. స్టవ్ చిన్నగా పెట్టి ఇక రవ్వ పోసుకోవాలి. మెల్లగా కలపాలి. స్టవ్ చిన్నగా పెట్టి ఇక సిమ్లో పెట్టాలి స్టవ్ను. ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు ఇక సిమ్లో పెట్టి ఇక ఉంచితే ఇక మంచిగా ఉమ్మగిలుతుంది. ఉమ్మగిలినాక ఇక బంద్ చేయాలి. ఉప్మా రెడీ. ఉప్మా రెడీ ఇక. ఇగో టేస్టీగా తొందరగా చేసుకునేది ఉప్మా రెడీ. టేస్టీగా ఫాస్ట్ అయ్యేది ఉప్మా రెడీ.